ప్రోటోకాల్ ఉల్లంఘన జరుగుతా ఉన్నాయి చెక్స్ పంపిణీ జరుగుతా ఉన్నది ఎట్లయితే అవన్నీ చేస్తా ఉన్నారో ఓడిపోయిన ఎమ్మెల్యేలను కూడా సబ్ ఓడిపోయిన అభ్యర్థులను కూడా ఇక్కడ హౌస్ లో పర్మిట్ చేయమని ఎక్కువ ఎప్పుడైతే అక్కడైతే పర్మిట్ చేస్తా ఉన్నారో ఇనాగ్రేషన్ పర్మిట్ చేస్తా ఉన్నారు చెక్ల పంపిణీకి పర్మిట్ చేస్తా ఉన్నారు ప్రతిదానికి పర్మిట్ చేస్తా ఉన్నారు అలాగే నా ఒపీనియన్ మాత్రం నేను స్పీకర్ గారికి చెప్పడం జరిగింది ఇప్పుడే లోపల చెప్పేసి వస్తా ఉన్నా ఈ రాబోయే శాసనసభ సమావేశాల లోపల ఓడిపోయిన అభ్యర్థులను హౌస్ కు పర్మిట్ చేయని వాళ్ళని కూడా అలౌ చేయని చెప్పిన ఎంత ఉంటా ఉన్నది ఇక్కడ కూడా ఉంటే బాగుంటుంది ఉంటది హౌస్ కు బాగా మర్యాద ఉంటది అని చెప్తే మీ ఆవేదన ఏందో చెప్పండి నేను మాత్రం ఎంత మటుకు అయితే యాక్షన్ తీసుకోవాలో ఖచ్చితంగా తీసుకుంటానని బాగా సీరియస్ గా నేను చెప్పడం జరిగింది చూస్తాం ఇప్పుడు రోజుకి ఇంకో రెండు మూడు రోజులు నుంచి బహుశా ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి అసెంబ్లీ అంటా ఉన్నారు దాని లోపల ఏదైనా స్పందన జరుగుతుందా లేదా ఇన్ కేస్ ఒకటి అటువంటి ఇట్లా కాకుంటే ఫైనల్లో మేము కోర్టుకు కూడా వెళ్ళాలని డిసైడ్ చేసుకుంటాం కోర్టుకు వెళ్తాం